సతీష్ బాబు గారు టీడీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఏపీ క్యాబినెట్ ఏపీ క్యాబినెట్ నిర్ణయాన్ని ఎలా ఎలా చూడాలి మనం? ముఖ్యంగా వైసీపీ రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేశారు, అలాగే ఇంకా మరికొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, ఎలా చూడాలి?
నమస్కారం సార్. ముందుగా మీకు, అదేవిధంగా Swatantra TV వీక్షకులకి, పెద్దలు విశ్లేషకులు నాగార్జున గారికి, ప్యానెల్లో ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ నమస్కారం అండి. ఈ రోజు కేబినెట్ లో తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడే ఆల్రెడీ నాగార్జున గారి విశ్లేషణలో చెప్పారు. రివర్స్ టెండరింగ్ విధానం వల్ల గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్ ఏం కోల్పోయిందో మనం అందరం చూసాం. ఆంధ్రప్రదేశ్కి జీవనాడి లాంటి పోలవరం ప్రాజెక్టు ప్రధానంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేసుకున్న ప్రాజెక్టు వైసీపీ అధికారంలోకి వచ్చి రెండు శాతం కూడా ముందుకెళ్ళలేదు. గత సీజన్లో వచ్చిన వరదల్లో జరిగిన నష్టం చూసాం. ఒక టైమ్లీ ఆ ప్రాజెక్టు ముందుకెళ్ళకపోవడం వల్ల ఇందాక పెద్దలు నాగార్జున గారు చెప్పినట్టు టీఎంసీకి క్యూసీకి తేడా తెలియనటువంటి ఇరిగేషన్ మినిస్టర్లు మనకి పరిపాలన చేయటం వల్ల ఆంధ్రప్రదేశ్కి ఎంత నష్టం జరిగింది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం కోల్పోయారని చూసాం. ఈ రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేసి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ మార్గదర్శకాల ప్రకారం ఏదైతే టెండరింగ్ విధానం ఉందో ఆ విధానాన్ని అమలు చేయాలని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. ఇది అందరూ చాలా స్వాగతించాల్సిన పరిణామం. అదేవిధంగా లిక్కర్ పాలసీకి సంబంధించి గతంలో ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ డిపార్ట్మెంట్ గా ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ని వాళ్ళు మార్చి రకరకాల ప్రయోగాలు చేసి సెబ్ అని ఒకటి తీసుకొచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ ని ఎక్సైజ్ ని క్లబ్ చేసి రకరకాల కన్ఫ్యూజన్స్ క్రియేట్ చేశారు. శాఖ పరంగా అడ్మినిస్ట్రేషన్ లో కూడా చాలా లోపాలు జరిగినాయి.
కానీ సతీష్ బాబు గారు, సెబ్ ఉద్దేశం అయితే ముఖ్య మంచిదే కదా. మద్యం అక్రమ రవాణా అడ్డుకోవడం, నాటుసారా నాటుసారా కట్టడి లాంటివి, అలాగే గంజాయి సాగు చేయడం లాంటి అక్రమ మార్గాల్ని కట్టడి చేసే విధంగానే సెబ్ ఉంది కదా, దాన్ని రద్దు చేయాల్సిన అవసరం ఏముందంటారు?
అంటే కాగితాల మీద మనం చూసుకున్న ఉద్దేశం మంచిదే, కానీ వాళ్ళు ఎంత అక్రమ మద్యం వ్యాపారం చేశారు ఏంటి అనేది మీకు త్వరలో కనిపించబోతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ పాలసీ అనేది అపహాస్యం చేసి పడేశారు. దాదాపు లక్ష కోట్ల రూపాయల అక్రమ మద్యం వ్యాపారం వైసీపీ పెద్దలు చేసుకున్నారు. ప్రభుత్వ ఖజానాకి గండి కొట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అధికారికంగా ఆదాయం రాకుండా చేసి వైసీపీ తాడేపల్లి ప్యాలెస్ ఖజానా అవనివ్వండి, వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది పెద్ద మనుషుల అక్రమార్జనకైతేనేమి ఈ పాలసీస్ ని అనుగుణంగా వాడుకున్నారు. దాంట్లో అక్రమాలన్నీ త్వరలో బయట పెట్టబోతున్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వంలో పెద్ద మనుషులుగా చలామణి అయిన ఒక నలుగురు ఐదుగురు ముఖ్యులు జైలుకి వెళ్ళబోతున్నారు, మనం చూస్తున్నాం. ఇప్పుడే నిన్నే అనుకుంటాను, బహుశా నిన్నే తెలంగాణ మాజీ సీఎం గారు కేసీఆర్ గారు కుమార్తె ఒక మద్యం పాలసీ కేసు విషయంలో బయటకు వచ్చారు బెయిల్ నుంచి. కానీ అంతకంటే పెద్ద స్కామ్లు ఆంధ్రప్రదేశ్ లో జరిగినాయి, అంతకంటే గొప్ప గొప్ప కేసులు వెలుగులోకి రాకపోతున్నాయి. చాలా మంది ముఖ్యులు రేపు ఖచ్చితంగా జైలుకి వెళ్ళే పరిస్థితి ఉందని నేను చెప్తున్నాను ఈ పాలసీ.
రైట్.